ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఒక ఇంట్లో దొంగలు పడ్డారు, పోలీసులు బంగారాన్ని పట్టుకున్నారు. ఓనర్కి ఇవ్వాలా, దొంగోడికి ఇవ్వాలా చెప్పండి మీరు? నన్ను వెళ్ళనివ్వట్లేదు, నన్ను ఇక్కడ రానివ్వలేదు, నేను షిప్లోకి వెళ్తానంటే నన్ను వెళ్ళనివ్వట్లేదు, నేను వస్తే ఎస్పీ గారు సెలవు పెట్టి వెళ్ళిపోతున్నాడు అని మాట్లాడితే,
చేతుల్లో ఉందని ఇప్పటికీ ఆరోపిస్తున్నారు.
మాట్లాడేటప్పుడు సిగ్గుండాలి ఫస్ట్. ఒకవేళ నిజంగా ఆర్డీఎక్సే వస్తుంది, కసబ్బే వస్తాడు మీరు అనుకున్నట్టు అనుకుందాం. ఒక డిప్యూటీ సీఎంని వెళ్ళనివ్వడం తప్పు కదా అని మాట్లాడాను, దాంట్లో సెటరే ఉంది. అలాగని కాదండి, అలా కాదు, మీరు అడగడానికి
అంటే ఈ సమయంలో ఈ
దొంగ ఎవడు, ఈ పీడిఎస్ బియ్యాన్ని ఎక్స్పోర్ట్ చేసేవాడు అనుకుందాం. నెంబర్ 1 ఉండు, వినండి ఫస్ట్, నేను కాదు ప్రభుత్వం అయినా సరే.
సార్ ప్రభుత్వం.
మరి ఇప్పుడు ఒకవేళ నిజంగా అక్కడి నుంచి అక్రమ రవాణా జరిగితే ఎవడు తప్పు?
Welcome to ABP Desam. Seize the ship ఈ మాట సర్వత్రా చర్చనీయాంశమైన పరిస్థితి కనిపిస్తుంది. కాకినాడ పోర్టు కేంద్రంగా పీడిఎస్ అక్రమ రవాణా జరుగుతుంది, పీడిఎస్ బియ్యం అక్రమ రవాణా జరుగుతుందని అనేక ఆరోపణల నేపథ్యంలో ఈ మధ్యనే అంటే 4 రోజుల క్రితం AP deputy CM Pawan Kalyan పోర్టును సందర్శించిన సందర్భంలో అన్న మాటలు ఇవి. అయితే కాకినాడ కేంద్రంగా గత 5 ఏళ్ల క్రితం నుంచి ఈ అవినీతి అక్రమ కార్యకలాపాలు ఎక్కువగా జరుగుతున్నాయని కూటమి నాయకులందరూ కూడా ముక్తకంఠంతో చెప్తున్న పరిస్థితి ఉంది. దీన్ని సమర్థవంతంగా కూడా వైసీపీ కీలక నాయకత్వం కూడా సమర్థవంతంగా తిప్పికొడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనతో మాజీ మంత్రి కురసాల కన్నబాబు ఉన్నారు. ఆయనతో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. మీ కాకినాడ కేంద్రంగా అంటే పోర్టు కేంద్రంగా గత కొన్ని నెలలుగా జరుగుతుంది. ఈ 4 రోజుల క్రితం అంటే ఏపీ డిప్యూటీ సీఎం వచ్చిన తర్వాత మరింత రాజుకుంది. దీన్ని ఎలా చూడాలి సార్?
అదే ఇప్పుడు 6 నెలలు అయింది ఈ ప్రభుత్వం వచ్చి, పోర్టు కేంద్రంగా ఇక్కడి నుంచి అక్రమ రవాణా జరుగుతుంది, పీడిఎస్ రైస్ని, పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ రైస్ని అందరినీ కూడా ఎక్స్పోర్ట్ చేస్తున్నారు అనేది ఒక ఎలిగేషను. దీని మీద గవర్నమెంట్ వచ్చిన వెంటనే civil supplies minister Nadendla Manohar గారి నాయకత్వంలో దాడులు చేశారు. 54 లక్షల టన్నులు సీజ్ చేసామన్నారు, అందులో 1400 టన్నులు పీడిఎస్ అన్నారు.
సార్
అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ కలెక్టర్ గారు దాడి చేస్తే దాంట్లో ఇంచుమించుగా 640 టన్నులు పీడిఎస్ అని చెప్పి షిప్లో పట్టుకున్నామని చెప్పారు. ఆ తర్వాత pawan kalyan గారు వచ్చారు, డిప్యూటీ సీఎం గారు. ఆయన్ని షిప్లోకి ఎక్కనివ్వలేదని, అలా పోర్టుకి నేను వద్దామని ట్రై చేస్తుంటే 2 నెలల నుంచి నాకు రానివ్వకుండా అడ్డుపడుతున్నారని చెప్పారు. సో న్యాచురల్గా ఒక డిప్యూటీ సీఎం స్థాయి నాయకుడిని, ప్రభుత్వంలో కీలక భాగస్వామిని, జనసేన పార్టీ అధినేతని ఇక్కడికి వస్తానంటే రాకుండా 2 నెలల నుంచి ఆపారు, 6 నెలల నుంచి నన్ను ఆపుతున్నారు అని అన్నప్పుడు డెఫినెట్గా అది పెద్ద న్యూస్ ఐటమే కదా. అందుకే ఇవాళ అంత చర్చనీయాంశం అవుతుంది.
ప్రధానంగా మీరు మొన్న నిర్వహించినటువంటి ప్రెస్ మీట్లో కూడా కొంచెం సెటైరికల్గా ఆశ్చర్యం వ్యక్తం చేశారు. అంటే మీరు
సెటైరికల్ ఏం కాదండి, నేను నిజంగానే చెప్పాను. అందులో సెటైర్ ఏముంది దాంట్లో?
అంటే
అలా కాదండి, ఒక నాయకుడు వచ్చి, ఒక డిప్యూటీ సీఎం వచ్చి నన్ను వెళ్ళనివ్వట్లేదు, నన్ను ఇక్కడ రానివ్వలేదు, నేను షిప్లోకి వెళ్తానంటే నన్ను వెళ్ళనివ్వట్లేదు, నేను వస్తే ఎస్పీ గారు సెలవు పెట్టి వెళ్ళిపోతున్నాడు అని మాట్లాడితే అందులో దానికి మేము రెస్పాండ్ అయ్యాం. తప్పు కదా, ఒక డిప్యూటీ సీఎంని వెళ్ళనివ్వడం తప్పు కదా అని మాట్లాడాను. దాంట్లో సెటర్ ఏముంది
ప్రధానంగా గడిచిన 5 ఏళ్ల వైసీపీ కాలంలోనే ఇటువంటి అవినీతి అక్రమాలు జరిగినాయి. ప్రధానంగా అరబిందో లాంటి సంస్థకి ఈ సంస్థ అంటే వైసీపీ అప్పగించిందని మనోహరే చెప్పారు.
అసలు? ఇప్పుడు అలా కదండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ అదేనండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్జెక్టు కావాలని డీవియేషన్ చేసి వాళ్ళు కావాలని కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నారు. ఇప్పుడు జరుగుతున్న బియ్యం ఎక్స్పోర్ట్స్ అన్నీ కూడా యాంకరేజ్ పోర్ట్ నుంచి, అంటే గవర్నమెంట్ రాష్ట్ర ప్రభుత్వ పోర్ట్ నుంచి ఎక్స్పోర్ట్ అవుతాయి. బియ్యం ఎక్స్పోర్ట్స్ ఇప్పుడున్న కేఎస్పీఎల్ నుంచి అవ్వవు, డీప్ సీ వాటర్ పోర్ట్ నుంచి అవ్వవు, అవ్వడానికి లేదు, గవర్నమెంట్ ఒప్పుకోదు. ఇక్కడి నుంచే బియ్యం అవ్వాలి. మిగతా అన్ని కమోడిటీస్ ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ అన్నీ కూడా యువతల పోర్ట్లో జరగాలి, అది ప్రైవేట్ పోర్ట్. ఓకే, దాంట్లో వాటాలు అరబిందో కొనుక్కుందో లేకపోతే ఇంకొకటి కొందో ఏ కంపెనీ కొందో అనేది గవర్నమెంట్కి అనవసరం. ఓకే, ఇప్పుడు హెరిటేజ్ ఉంది, హెరిటేజ్లో ఒక భాగాన్ని వేరే వాళ్ళకి అమ్మేశారు, వేరే కంపెనీకి ఉంది, దాన్ని ఎలా చూడాలి? కత్తిపెట్టి అమ్మిచ్చారు ఎవడన్నా చెప్పండి?
వాళ్ళకి ఇష్టపడే
అంటే కార్పొరేట్ వ్యవహారాలు డిఫరెంట్గా ఉంటాయి. దాంట్లో అమ్మేశారు కాబట్టి ఏదో ముఖ్యమంత్రి గారు లేకపోతే ఇంకెవరన్నా పలుకుబడిన వర్గాలు బెదిరించి అమ్మిచ్చారంటే, బెదిరిస్తే అంత పెద్ద కార్పొరేట్ కంపెనీస్ ఇచ్చేస్తాయండి వాటాలు, అమ్మేస్తారా రాత్రి రాత్రి? మరి బెదిరించినోడు 41% ఎందుకు, 91% తీసుకోవచ్చుగా. 41% మాత్రమే తీసుకున్నారంటే మిగతా 59% ఎవరి దగ్గర ఉందని? 50% అబౌ ఎవరి దగ్గర ఉంటే వాడే కదా మేనేజ్మెంట్ చేస్తాడు. మరి ఇప్పుడు ఒకవేళ నిజంగా అక్కడి నుంచి అక్రమ రవాణా జరిగితే ఎవరి తప్పు? మేనేజ్మెంట్ జరుగుతున్న వాళ్ళు తప్పు కదా. మేనేజ్మెంట్ ఎవరి చేతిలో ఉంది?
రాష్ట్ర
అసలు ఇక్కడి నుంచి బియ్యమే ఎగుమతి కావట్లేదు. కావాలని ఉద్దేశపూర్వకంగా నాదెండ్ల మనోహర్ గారు దీన్ని దాన్ని కలిపి మిక్స్ చేసి జనాలకు అర్థం కాకుండా చేయాలని ప్రయత్నం చేశారేమో అని అనిపిస్తుంది నాకు. అసలు ఈ సబ్జెక్ట్ వేరు, ఆ సబ్జెక్ట్ వేరు. ఇప్పుడు మేమేమంటున్నాం, సివిల్ సప్లైస్ డిపార్ట్మెంటు నాదెండ్ల మనోహర్ గారు ఆ రోజు వచ్చిన మంత్రి గారు ఒక 5 నెలల క్రితం పట్టుకున్న బియ్యం పీడిఎస్, దాన్ని బ్యాంక్ గ్యారంటీలు ఇచ్చి రిలీజ్ చేశారు. రిలీజ్ చేసి మళ్ళీ అదే బియ్యాన్ని ఎగుమతి చేస్తున్నారు. ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఒక ఇంట్లో దొంగలు పడ్డారు, పోలీసులు బంగారాన్ని పట్టుకున్నారు. ఓనర్కి ఇవ్వాలా దొంగోడికి ఇవ్వాలా చెప్పండి మీరు చెప్పండి, ఎవరికి ఇవ్వాలి
ఓనర్కే ఇస్తారండి, ఓనర్కే ఇస్తారు అంతే కదా.
కదా? ఇప్పుడు మరి ఇక్కడ ఓనర్ ఎవడు? పీడిఎస్ బియ్యానికి గవర్నమెంట్.
అవును,
దొంగ ఎవడు? ఈ పీడిఎస్ బియ్యాన్ని ఎక్స్పోర్ట్ చేసేవాడు అనుకుందాం కాసేపు, ఉదాహరణ కోసం చెప్తున్నా.
మళ్ళీ మరి వాళ్ళకి ఎలా ఇచ్చారు? మీ చెక్ పోస్టులు, సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చెక్ పోస్టులు దాటుకుని, సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ చెక్ పోస్టులు దాటుకుని మళ్ళీ పోర్టులోకి వెళ్ళినాయి కదా.
దీనికి ఒక సమాధానం ఉంది మీ దగ్గర. ఎలా అంటే మీ హయాంలో, వైసీపీ ప్రభుత్వ హయాంలో నియమించిన అధికార యంత్రాంగం, అదేవిధంగా అప్పటి నుంచి చక్రం తిప్పుతున్నటువంటి కీలకమైన వ్యక్తులు చేతుల్లో ఉందని ఇప్పటికీ ఆరోపిస్తున్నారు.
అంటే మాట్లాడేటప్పుడు సిగ్గు ఉండాలి, ఫస్ట్ సిగ్గు ఉండాలి. మా హయాంలో ఏ అధికారి ఇక్కడ పనిచేస్తున్నాడో చెప్పానండి. మా హయాంలో నియమించిన ఏ అధికారి ఇక్కడ పనిచేస్తున్నాడు? కలెక్టరా, జాయింట్ కలెక్టరా, ఎస్పీయా, సివిల్ సప్లైస్ డిఎమ్మా, మున్సిపల్ కమిషనరా, సివిల్ సప్లైస్ కమిషనరా, సివిల్ సప్లైస్ సెక్రటరీయా, అగ్రికల్చర్ సెక్రటరీయా, చీఫ్ సెక్రటరీయా?
కీలకమైన వ్యక్తులు అయితే ఉన్నారంట కదా సార్.
ఉండు స్వామి, నేను అదే చెప్తున్నాను కదా. మీరు అడిగిందని చెప్తున్నాను.
Okay sir,
యంత్రాంగం అన్నారు మీరు, అధికారులు, అదే అధికారులు అంటే ఇందులో ఏ అధికారు ఉన్నాడు మేము నియమించాం చెప్పండి?
okay sir.
పచ్చి అబద్ధం. ఇప్పుడు మాకన్నా ఇప్పుడు అధికారం పోయి వాళ్ళ అధికారంలో ఉండి వాళ్ళు మేమే బలవంతులు, వైఎస్ఆర్ వాళ్ళే బలవంతులను అరవడానికి సిగ్గులేదా?
సార్ అలీషా అలాగే అగర్వాల్ అనే వ్యక్తులు మీ కాలం అంటే మీ ప్రభుత్వ టైంలోనే వచ్చిన సార్, వైసీపీ ప్రభుత్వం సార్.
మీ కాదు స్వామి, మీ అలా కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు రాంగ్ ట్రాక్లోకి వెళ్ళకండి.
లేదు సార్, లేదు సార్, అది కాదు
అలీషా లేకపోతే ఇంకొక అగర్వాల్ నాకు పరిచయాలు లేవు వాళ్ళతో, నెంబర్ వన్.
కాదు సార్, ప్రభుత్వం
వినండి ఫస్ట్, నేను కాదు ప్రభుత్వం అయినా సరే. ఇప్పుడు అలీషా అవ్వచ్చు, అగర్వాల్ అవ్వచ్చు, ఇంకొక ఎక్స్పోర్టర్ అవ్వచ్చు, ఇంకో బిజినెస్ మ్యాన్ XYZ ఎవరన్నా అవ్వచ్చు. పేర్లు ప్రస్తుతం అప్రస్తుతం. వీళ్ళందరూ ఎప్పటి నుంచి వ్యాపారం చేస్తున్నారు? 2019 నుంచా?
లేదు, ముందు
ముందు నుంచి కదా. అప్పుడు ఏ ప్రభుత్వం ఉంది?
2014-19 టీడీపీ కదా.
మరి మీరే సమాధానం చెప్పారు కదా.
అలాగని కాదండి, అంటే ఈ సమయంలో ఈ వైసీపీలోనే ఎక్కువైంది పీడిఎస్
అలాగని కాదండి, అలా కాదు, మీరు అడగడానికి అలా కాదండి, నేను అడిగిన దానికి మీరు చెప్పండి. మీరు అడిగిన దాన్ని నేను చెప్పాను కదా. 2019 నుంచి వీళ్ళు చెప్తున్న అలీషా లేకపోతే వీళ్ళు చెప్తున్న అగర్వాలు కొత్తగా వ్యాపారం మొదలుపెట్టారా?
వైస్
వినండి. అంటే మీ హయాంలో చేసినప్పుడేమో దొరతనం ఉంటుందా, వైఎస్ఆర్ హయాంలో దొంగతనం ఉంటుందా? ఒకే వ్యక్తి 2014-19 మధ్య కూడా వీళ్ళు వ్యాపారం చేశారు కదా, చేశారా లేదా? ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు సపోజ్ ఒక పార్టీలో ఉండి తెలుగుదేశంలోకి మారారనుకోండి, మారిన వెంటనే వాళ్ళ అగ్నిలో పునీతం అయిపోయినట్టు వాళ్ళ మహానాయకుల్లాగా ఈ పార్టీలో ఉన్న వాళ్ళందరూనేమో పనికిమాలిన వాళ్ళలాగానే క్రియేట్ చేస్తూ ఉంటారు ఆ మీడియా అంతా, తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా. కాబట్టి ఇదంతా చాలా మామూలు విషయం అయిపోయింది ఈ రాష్ట్రంలో. మేమేమంటున్నామంటే ఈ రాష్ట్ర ప్రభుత్వ ప్రయోజనాలు కాపాడండి, ఈ రాష్ట్రంలో పేదల బియ్యం పక్కదారి పట్టకుండా చూడండి, ఈ రాష్ట్రంలో పోర్టులు ఉపాధి అవకాశాలు దెబ్బతినకుండా చూడండి. మీరు ఒకళ్ళనో ఇద్దరినో టార్గెట్ చేసే క్రమంలో ఈ రాష్ట్ర ప్రయోజనాలు, పేద ప్రజల ప్రయోజనాలు, కార్మికుల కష్టాలు చూడాలి. మీరు చూడకుండా కేవలం మీ అవసరాల కోసం, మీ రాజకీయ అవసరాల కోసం దీన్ని సెన్సేషనలైజ్ చేయాలని ట్రై చేస్తే ఎవరికి నష్టం జరుగుద్ది? ఒకవేళ నిజంగా ఆర్డీఎక్సే వస్తుంది, కసబ్బే వస్తాడు మీరు అనుకున్నట్టు అనుకుందాం. అనుకుంటే ఎవరి తప్పు? కేంద్రంలో ఎవరిది ప్రభుత్వం? రాష్ట్రంలో ఎవరిది ప్రభుత్వం? ఎవరు అధినేతలు? ఎవరు నడుపుతున్నారు? మీరే కదా. మీకు బాధ్యత లేదా? ఎన్నాళ్ళు ఎవరిని తప్పుపడుతూ జగన్ గారిని తిట్టుకుంటూ తిరుగుతారు మీరు?
అంటే గడిచిన 5 ఏళ్ల కాలంలో, మళ్ళీ మొదటికి వస్తున్నాను అనుకోవద్దు, గడిచిన 5 ఏళ్ల కాలంలో రాష్ట్రాన్ని జగన్ సర్వనాశనం చేశారని తరచూ అందరూ వ్యాఖ్యానిస్తున్న పరిస్థితి ఉంది.
ఇప్పుడు జగన్ గారిని మెచ్చుకుని ఈయన అద్భుతంగా పరిపాలించాడని చంద్రబాబుని పవన్ కళ్యాణ్ చెప్తారా? జగన్ గారు సర్వనాశనం చేశారంటే మాకు తెలిసి జగన్ గారు ఏం చేశారు? అమ్మఒడి వేశారు, రైతు భరోసా వేశారు, వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ వాహనమిత్ర, కాపు నేస్తం, రైతన్న నేస్తం, లేకపోతే ఇంకో నేతన్న నేస్తం, 29 పథకాల్లో డబ్బులు వేశారు. ఒక్క రూపాయి అవినీతి లేకుండా డీబీటీ చేశారు. 25,000 కోట్లతో స్కూళ్ళు బాగు చేశారు. 17 కొత్త మెడికల్ కాలేజీలు పెట్టారు. పిహెచ్సిలు బాగు చేశారు. ప్రతి ఊర్లోనూ వైఎస్ఆర్ క్లినిక్లు పెట్టారు. రైతు భరోసా కేంద్రాలు పెట్టారు. రోడ్లు వేశారు, డ్రైన్లు వేశారు. 4 కొత్త పోర్ట్లు కట్టారు. 3 కొత్త పోర్ట్లు కడుతున్నారు. 4 ఫిషింగ్ హార్బర్స్ కట్టారు. ఏమండి, మరి ఇవన్నీ సర్వనాశనం అని చంద్రబాబు నాయుడు అనుకుంటే ఆయన అనుకునే ఆ నాశనం అనే పదానికి డెఫినేషన్ మాకు తెలియదు.
మరి ఎందుకు సార్ ఎంత ఘోర వైఫల్యం వైసీపీకి?
ఘోర వైఫల్యం ఏముండదు, అదే చెప్తున్నాం.
ఎన్నికల్లో ఎందుకు ఓడిపోయింది?
ఓటమికి గెలుపుకి మరి ఎందుకు ఓడిపోయిందంటే 2014లో అతనికి ఎందుకు 23 సీట్లు వచ్చినాయి? pawan kalyan 2 చోట్ల ఎందుకు ఓడిపోయాడు చెప్పండి, మీరు చెప్పండి. pawan kalyan 2 చోట్ల ఎందుకు ఓడిపోయాడు? ఎందుకు చంద్రబాబు నాయుడు 23 సీట్లు వచ్చినాయి?
ప్రభుత్వ వ్యతిరేకత లేదంటారా?
ప్రభుత్వ వ్యతిరేకతలు అవే కదా.
2000
ఆ రోజున్న పరిస్థితులు, ఆ రోజున్న ప్రజల మనోభావాలు ఎన్నికల మీద రిఫ్లెక్ట్ చేస్తాయి. 3 పార్టీలు కలిసినాయి, పోటీ చేసాయి, ప్రజల్లో బలమైన ముద్ర వేసే ప్రయత్నం చేశారు, ఇంకా రకరకాల జిమ్మిక్కులు చేశారు, సక్సెస్ అయ్యారు. రాజకీయంలో ఓటమి గెలుపు చాలా సహజం.
సార్ ఇంతకీ ఆశ్చర్యం వ్యక్తం చేశారు కదా pawan kalyan వెళ్ళదని
మీరు మాట్లాడేసుకుంటే కుదరదు. నేను ఆశ్చర్యం వ్యక్తం చేయలే.
సార్.
నేను ఇలా జరిగింది అని ఆయనే షిప్లో కూడా వెళ్ళనివ్వలేదు అని అంటే
సార్ అదే సార్, ఎందుకంటారు అంటే ఏ శక్తులు అడ్డుకున్నాయంటారు సార్?
ఒక డిప్యూటీ ఆయన చెప్పాలి, ఆయన అడగండి పవన్ కళ్యాణ్.
అని మీ ప్రెస్ మీట్లో కూడా అన్నారు మొన్న.
నేనేం చెప్పాను, ఏ శక్తులు అడ్డుకున్నాయని నాకు ప్రశ్న నాది, సమాధానం ఎవరు చెప్పాలి?
ఆ ప్రశ్న
ఎవరు చెప్పాలి? ఆయనే చెప్పాలి.
అంటే ఒక అనుమానం ఉంటే ప్రశ్న వస్తుంది కదా.
అనుమానం ఏమి ఉండదు. ఏంటంటే ఆయన ఏం చెప్పాడు, 2 నెలల నుంచి వస్తానంటే రావద్దన్నారు, ఇప్పుడు బయలుదేరి వస్తే షిప్లోకి వెళ్ళొద్దు అంటున్నారు, నన్ను ఆపుతున్నారు, ఇది రైస్ ఎక్స్పోర్ట్ ఒకటే కాదు దేశ భద్రతకు సంబంధించి అని అంటే ఒక డిప్యూటీ సీఎం అయి ఉండి, ఈ ప్రభుత్వంలో కీలక భాగస్వామి అయి ఉండి, ఈ ప్రభుత్వం రావడానికి ప్రధాన కారణం అయి ఉండి ఆయన్నే ఆపుతున్నారంటే ఎవరు ఆపుతారు? మీరు ఒక స్టాఫ్ రిపోర్టరు, మిమ్మల్ని ఎవరు ఆపగలుగుతారు? మీకన్నా పైన ఉన్న ఇన్ఛార్జ్ ఆపగలుగుతారు, మీ కింద ఉన్నవాడు ఆపలేరుగా.
ఆపలేదు.
ఇది అంతే. ఎవరు ఆపుతున్నారు మాకు చెప్పమంటున్నారు.
సోషల్ మీడియాకి సంబంధించిన కార్యకర్తల మీద ఎక్కువగా అరెస్టుల పర్వం ఎక్కువ జరుగుతుంది కదా, దీని గురించి ఏం చెప్తారు?
అంటే అణిచివేత ద్వారా రాజ్యం వెళ్దామనే ఏ ప్రయత్నం కూడా సక్సెస్ అయినట్టుగా చరిత్ర లేదు. అణిచివేత ద్వారా గొంతులు నొక్కేద్దామని చేసిన ప్రతి ప్రయత్నం తాత్కాలికంగా విజయం సాధించవచ్చు, కానీ శాశ్వతంగా మాత్రం అది పెద్ద పరాజయం, పలాయనం. ఇందులో ఎలాంటి సందేహం లేదు. కేసులకి లేకపోతే తాటాకి చప్పుళ్ళకి భయపడిపోయేవాళ్ళు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు, సానుభూతి పరులు కాదు. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, మేము చాలా గట్టిగా నిలబడతాం, మేము చాలా గట్టిగా నినదిస్తాం, మేము చాలా గట్టిగా ఈ ప్రభుత్వ అరాచకాలను ఎదుర్కొంటాం. ఆ క్రమంలో మీరు పెట్టొచ్చు పాత కేసులు తోడి సంబంధం లేని అన్ని కేసులు పెట్టొచ్చు, లేదంటే మీరు బెదిరించవచ్చు, ఏదైనా చేయొచ్చు. భయపడడానికైతే ఎవ్వడూ సిద్ధంగా లేడు.
Thank you sir. ఇది పరిస్థితి. కాకినాడ పోర్టు వ్యవహారాన్ని బూచీగా చూపి వైసీపీ పాలన, అంటే గత 5 ఏళ్ల క్రితం నుంచి సాగిన వైసీపీ యొక్క పాలనపై బురద జల్లే ప్రయత్నమే జరుగుతుందని మాజీ మంత్రి కురసాల కన్నబాబు చెప్తున్నారు. అదేవిధంగా వైసీపీ సంబంధించిన సోషల్ మీడియా కార్యకర్తలపై అణిచివేత ధోరణి ప్రకారంగా ఈ కూటమి ప్రభుత్వం అయితే వ్యవహరిస్తుందని ఆయన చెప్తున్నారు. ABP Desam నుంచి సుధీర్.